ప్రశ్న: ఒక కవాతులో ప్రతి వరుసకు 5 సైనికులు ఉన్నారు. మొత్తం కవాతులో పాల్గొన్న సైనికుల సంఖ్య తెలుసుకోవడానికి సూత్రం కనుగొనుము. వరుసల సంఖ్యను ఎన్ అనే చరరాశితో గుర్తించుము అని ఇచ్చారు. ఇప్పుడు దీన్ని సాధిద్దాం. కవాతులో ప్రతి వరుసకు 5 సైనికులు ఉన్నారు అని ఇచ్చారు. అంటే ఒక వరుసకు 5 సైనికులు అన్నది రాసుకుందాం. ఒక వరుస is equal to 5 సైనికులు. అయితే ప్రశ్నలో వరుసల సంఖ్యను ఎన్ అనే చరరాశితో గుర్తించు అని ఇచ్చారు. కనుక ఎన్ వరుసలున్నాయి అని అనుకుందాం. అప్పుడు ఎన్ వరుసలకు ఎంతమంది సైనికులు ఉంటారు? ఒక వరుసకి 5 ఉన్నప్పుడు ఎన్ వరుసలకు ఎన్ ఇంటూ 5 అంటే 5n మంది సైనికులు మొత్తం ఉంటారన్నమాట. ఈ ప్రశ్నను ఎలా సాధించాలో అర్థమైంది కదా. ఇప్పుడు ఇంకొక ప్రశ్నను చూద్దాం. ప్రశ్న: గీత వద్ద ఉన్న పుస్తకాల కన్నా సీత వద్ద 3 పుస్తకాలు ఎక్కువగా ఉన్నాయి. సీత వద్ద పుస్తకాలు ఎన్ని? గీత వద్ద ఉండే పుస్తకాల సంఖ్యను ఏదైనా చరరాశితో గుర్తించు. ఇది మనకి ఇవ్వబడిన ప్రశ్న. దీన్ని ఇప్పుడు సాధిద్దాం. గీత వద్ద ఉన్న పుస్తకాల కన్నా సీత వద్ద 3 పుస్తకాలు ఎక్కువగా ఉన్నాయని ఇచ్చారు. కనుక గీత కంటే సీత వద్ద ఎక్కువ పుస్తకాలు ఉన్నాయని తెలుస్తోంది కదా. కనుక గీత వద్ద ఉన్న పుస్తకాలను ఎక్స్ అనే చరరాశితో గుర్తిద్దాం. ప్రశ్నలో సీత వద్ద గీత కన్నా 3 పుస్తకాలు ఎక్కువగా ఉన్నాయి అని ఇచ్చారు. కనుక గీత వద్ద ఉన్న పుస్తకాలకు 3ని కూడితే సీత వద్ద ఉన్న పుస్తకాలు వస్తాయి. కనుక సీత వద్ద ఉన్న పుస్తకాలు is equal to x plus 3 వస్తుంది. ఇదే మనకు కావాల్సిన సమన్వయం. వచ్చే వీడియోలో ఇంకొన్ని లెక్కలను చూద్దాం.